ఇప్పుడు ఎట్లయితే ఆ మహిళలకి పీ ఫోర్తో లింకప్ చేసి నువ్వు లక్షాధికారి అయిపోయావు పో, నీ జీవితం బాగు చేసేసాను పో, రోడ్డు మీద బట్టలు అమ్ముకునేటటువంటి మనిషి దగ్గరికి, రోడ్డు పక్కన బిళ్ళలు అమ్ముకునే దగ్గరికి వెళ్ళిపోయి నీ జీవితం ఎట్లుంది, సేఫ్, అందరూ సూపర్గా ఉన్నారు, ఎవరు ఆ మాట్లాడే వాళ్ళని మాత్రం తీసుకొస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఆటో డ్రైవర్ అద్భుతంగా ఉన్నాడు, బాబు గారితో కనబడతాడు, అద్భుతంగా ఉంది, మాకేం ప్రాబ్లం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇది నిజంగా ఆటో డ్రైవర్లు అంత రిలాక్స్డ్గా ఉన్నారా, లేకపోతే రోడ్డు పక్కన అమ్ముకునే వాళ్ళు అంత రిలాక్స్డ్గా ఉన్నారా?
హ్మ్.
లేదు లేదు, మనం తప్పుగా మాట్లాడుతున్నాం, వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదొక వ్యూహం నడుస్తుంది.
హ్మ్. అంటే ప్రజలకైనా, ఉద్యోగులకైనా ఒకటే కాన్సెప్టా?
ఉద్యోగుల్ని అంతే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అండి ఇక్కడ.
హ్మ్. హ్మ్.
మీకు ఫర్ ఎగ్జాంపుల్ యాక్సిడెంట్ అయింది, కింద పడ్డారు బండి మీద నుంచి స్కిప్ అయ్యి, సాధారణంగా ఎదురున్నోడు అందరూ ఏమంటారు, గబక్కన లేపి కాలు ఎదిరిచ్చు కాలు ఎదిరిచ్చు, కొద్దిగా అటు ఇటు నడు, okay okay you are safe అంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్. అది. అదే. అవును. హ్మ్.
తర్వాత కాసేపు అయ్యాక మనకి తెలుస్తుంది ఆ నొప్పి ఏంటనేది.
అంతే. అవును. అవును.
కానీ ఈలో ఫీల్ గుడ్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా మన దగ్గరకు వచ్చి ఏంది పడిపోయావా, కాలు ఎట్టుందో చూసుకో ఇట్లా అన్నారనుకోండి, మనలో ఒక భయం వేసి మామూలుగా ఉన్నా సరే కొద్దిగా జాగ్రత్త కుంటుతాం.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ jagan బాబుకి తేడాదే.
హ్మ్. హ్మ్.
ఈయన మీ డబ్బులు మీరు తింటున్నా సరే, అబ్బా నీకేమబ్బా, ఇది నేను నా విజన్తో ఎప్పుడో కనిపెట్టినటువంటి షాపు వ్యాపారాలు పెట్టుకోవడానికి ప్రోత్సహించాను, అప్పుడు వ్యాపారాలు పెట్టుకోవడం వల్ల నువ్వు బాగుపడ్డావని వ్యాపారస్తుడికి, లేకపోతే నీ పిల్లడు చదువుతున్నాడంటే నా వల్లనే, ఇట్లాగా ప్రతిదీ నా వల్లనే నువ్వు ఫీల్ అవ్వు.
హ్మ్. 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 హ్మ్.